ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లాలో ఎన్నడూ కానీ ఏరి విరగని నూట ఇరవై ఆరు అడుగుల అతి భారీ లక్ష్మీ గణపతి వారి విగ్రహం అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో పెట్టడం జరిగింది. ప్రతిరోజు ఉదయం సుప్రభాత సేవ అనంతరం గోవు పూజ, వేద పారాయణం, నిత్య అర్చన, నిత్య హోమాలు, నీరాజన మంత్రపుష్పాలు, పవలింపు సేవ జరుగును. వినాయకుడిని దర్శించుకోవడానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య కార్యదర్శి అయినటువంటి దారా రత్నాకర్, అలాగే శ్రీ బుద్ధ భూలోక నాయుడు ఆధ్వర్యంలో భాను ప్రకాష్, పి రవి, కొణతాల త్రినాథ్, మద్దాల భాను ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇంత భారీ విగ్రహం పెట్టడం ఇదే మొదటిసారి అక్కడున్న భక్తులు చెప్పడం జరిగింది.
భారీ వినాయకుని పెట్టాలన్న ఆలోచనతో ఈరోజు మరి సంపత్ వినాయక ఉత్సవ కమిటీ అని ప్రెసిడెంట్ చేయడం, గ్రామ పెద్దలందరూ నిర్ణయించుకోవడం, తదనంతరం ఆ విగ్రహం రూపశిల్పి అయినటువంటి కామధేను ప్రసాద్ని ఎంచుకోవడం, ఆయన కూడా అఖండమైన సుందరవంతమైన స్వామివారి రూపాన్ని తీర్చిదిద్దడం అన్నీ చేయడం జరిగింది. ఈ యొక్క వినాయకుడిని కూడా నూట ఇరవై ఆరు అడుగుల భారీ వినాయకుడిని పెట్టడానికి పెట్టినందుకు అన్ని సంఘాల నుండి కూడా సపోర్ట్ లభించింది. అదే లభించిన తనువుగా మనం గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పేరు నమోదు చేసుకునే దిశగా మన అనకాపల్లి చరిత్ర నిలిచిపోతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మన దాడి రత్నాకర్ గారు, డైట్ కాలేజ్ చైర్మన్ అయినటువంటి దాడి రత్నాకర్ గారు విగ్రహాలు సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. సనాతన ధర్మాన్ని పెంపొందించడంలో భాగంగా మా మా వంతు కూడా కృషిలో కృషిగా ఈ యొక్క రోజు రోజువారీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. హోమాలు, యజ్ఞాలు, అగ్నిహోత్రాలు, ప్రవచనాలు, భక్తి గేయాలు, అవన్నీ గోవు పూజలు అవన్నీ చేయడం, రోజుకొక చిన్నపిల్లలచే భగవద్గీత శ్లోకాలు చెప్పించడం జరుగుతుంది. దీనికి మన ఇండియాలోనే అనకాపల్లి కీర్తి ప్రతిష్టలు వచ్చినందుకు మాకు సపోర్ట్ చేసినటువంటి నాయకులకు, పోలీస్ అధికారి వారికి, అలాగే రెవెన్యూ అధికారి వారికి, జీవీఎంసీ వారికి, అందరికీ కూడా ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా పాలు పంచుకున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మన పెద్ద కమిటీ సభ్యుల వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. అలాగే ముఖ్యంగా ఉచితంగా విద్యుత్ అంటే యాక్చువల్గా యాభై వేల రూపాయలు డీడీ తీయడం జరిగింది. కానీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా సమిష్టి కృషితో ఉచితంగా ఇలాంటి ఉత్సవాల్ని ఎంకరేజ్ చేయడంలో భాగంగా ఉచిత విద్యుత్ అందించినందుకు మరొకసారి వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఉచిత బస్సు వేయడం వల్ల గ్రామాల నుండి మహిళలందరూ తిలకించడానికి అందరూ కూడా అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.